నమస్తే, welcome to B10TV. సీఎం ఇచ్చిన హామీ 24 గంటల్లో అమలు. మంగళవారం ఉదయం ముఖ్యమంత్రి పల్నాడు జిల్లా పర్యటనలో ఉల్లంగుల ఏడుకొండలకు ఇంటి వద్దే ఫింక్షన్ను అందజేసి ఏడుకొండలు కుటుంబ పరిస్థితులపై ఆరా తీశారు. ఈ సందర్భంగా గాలి మిషన్ ద్వారా వాహన టైర్లకు గాలి నింపి జీవనం సాగిస్తున్నానని, ప్రస్తుతం గాలి మిషన్ పాడైపోయి సంపద ఇబ్బందిగా మారిందని ఏడుకొండలు సీఎం దృష్టికి తెచ్చారు. ఏడుకొండలకు వెంటనే నూతన గాలి మిషన్ అందజేయాలని కలెక్టర్ను సీఎం చంద్రబాబు ఆదేశించారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు 24 గంటల్లోనే ఏడుకొండలకు నూతన గాలి మిషన్ కలెక్టర్ అందజేశారు.
ఏదన్నా నాకు అది పాత పడిపోయింది, ఏదన్నా గాలి మిషన్కి ఏదన్నా
ఎక్కడ?
ఇంటి ముందులే.
ఆటోమేటిక్ మిషన్ పెట్టించండి. ఇచ్చేసి అవి కూడా ఇచ్చేసాను. ఫ్యామిలీని సెట్ చేయండి.
ఏదో నీ పేరు చెప్పుకొని.
రండి.